శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్కారం. daivabalamradhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఆరవ తేదీ గురువారం గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుడు యొక్క గ్రహస్థితి మరియు గురువు యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన అధైర్యం, విరోధం, సోదర సోదరి వలన కొద్దిగా భేదాలు రావడం, వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అనుకూలత లేక కొద్దిగా ఈరోజు ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరి కావున ఈరోజు గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, ఉదయం ఆరు నుండి ఏడు గంటల లోపల కుజగ్రహానికి మరియు గురుగ్రహానికి అర్చన పూజాదులు జరిపించుకొని కందులు మరియు ఉప్పు, పల్లి నూనె ఈ వస్తువులు బ్రాహ్మణునికి దానం చేసి దక్షిణ తాంబూలాలు ఇవ్వడం వలన ఈరోజు మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు రాహు యొక్క దశ అనుకూలత వలన ధనలాభం, మిత్రవృద్ధి, వ్యవహారంలో అనుకూలత, వ్యాపారంలో లాభాలు కలిగి ఈరోజు మంచి శుభ ఫలితాలు కలిగి ఉంటారు. మరియు దైవ సంబంధమైన కార్యక్రమాలు ఈరోజు మీకు చేయడం వలన మంచి ఫలితం అనేది మీకు జరుగుతుంది. మరి కాబట్టి ఈరోజు గ్రహస్థితి అనుకూలత వలన వృత్తి వ్యవహార వ్యాపారంలో మంచి లాభాలు కలిగి మంచి ఫలితాలు కలిగి ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి వారికి ఫలితాలు. ఈరోజు వీరికి మరియు బుధుడు శని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన వ్యవహారంలో అనుకూలత, వ్యాపార లాభం, మిత్రవృద్ధి, ధనలాభం, వ్యవహార లాభం, ధాన్యవృద్ధి, సుఖమైన భోజనం, మిత్రుల కలయిక, శుభ ప్రయాణాలు చేయడం, ఆకస్మికంగా ధనప్రాప్తి కలిగి ఈ రోజు గ్రహచారంలో కానీ వ్యాపారంలో కానీ అనుకూలత కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు మరియు గురువు యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ధన నష్టం అనేది ఎక్కువగా కలగగలదు. వ్యాపారంలో అనుకూలత లేకపోవడం వలన పనివారితో గొడవలు ఏర్పడగలవు మరియు దూరం ప్రయాణం చేసే అవకాశం ఎక్కువగా ఉంది. గోచార గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఈ రోజు కొద్దిగా ఇబ్బందులు అనేటివి ఎక్కువగా ఉండగలవు. మరి కావున దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, చంద్రునికి మరియు దుర్గాదేవికి ఈ రోజు ఉదయం ఆరు నుండి ఏడు గంటల లోపల పూజ జరిపించడం వలన మంచి ఫలితాలు ఈ రోజు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈ రోజు సింహరాశి ఫలితాలు. ఈ రోజు వీరికి రవి మరియు బుధుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఎటువంటి పని చేసినా గానీ ఆ యొక్క పని అనుకూలంగా కొనసాగగలదు. మరియు శుభ ప్రయాణాలు చేయుట, ధనలాభం, మీరు చేసేటువంటి వృత్తి వ్యవహార వ్యాపారంలో అనుకూలత కలిగి ఈ రోజు కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ రోజు కన్యా రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి గురుగ్రహం యొక్క కలయిక వలన వ్యతిరేకమైనటువంటి పనులు కాగలవు. అనుకోకుండా ఇబ్బందులు కలిగి కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. అధికమైనటువంటి బాధలు, కోపం, ఆవేశం ఇత్యాది ఫలితాలు ఈ రోజు ఎక్కువగా ఉండటం వలన గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, బుధునికి మరియు గురుగ్రహానికి అభిషేకం మరియు అర్చనలు జరిపించి ఇద్దరి బ్రాహ్మణులకు ఉప్పు, బెల్లం, చింతపండు, తెల్ల నువ్వులు దానమిచ్చి వారి చేత ఆశీర్వాదం తీసుకోవడం వలన మంచి ఫలితాలు ఈ రోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు శని యొక్క గ్రహం అనుకూలత వలన వ్యవహారంలో గాని, వ్యాపారంలో గాని, విద్యా ఉద్యోగంలోనే గాని అనుకూలమైన ఫలితాలు కలిగి ఈ రోజు అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ రోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి కుజుడు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన వ్యవహారం వలన ఆటంకాలు, భయం, ఆందోళన, విచారం, మనోవేదన, కలహ, ధన నష్టం, వ్యవహారంలో గాని వ్యాపారంలో గాని అనుకూలమైన ఫలితాలు లేక ఈ రోజు కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని కుజగ్రహానికి మరియు నాగదేవతకు ఉదయం ఆరు నుండి ఏడు గంటల లోపల అభిషేకము గాని, పూజ గాని, అర్చనలు గాని జరిపించి నాగులకు అర్చన చేసినటువంటి కుంకుమను తీసుకొని మీ నుదుట ధరించడం వలన మంచి ఫలితాలు ఈ రోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ రోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి గురువు మరియు బుధుడి యొక్క గ్రహస్థితి వలన కొద్దిగా విభేదాలు కలిగినా గాని మీరు చేసేటువంటి ఒక పనిలో అతి కష్టం మీద ఆ పని జరగకుండా ఉంటుంది మరియు కొద్దిగా విరోధాలు ఏర్పడగలవు. ఈరోజు కొద్దిగా పని జరిగినా కానీ ఏదో తెలియని ఆందోళన, విచారం అనేది మీ మనసులో కూడుకొని ఉంటుంది. మరియు గ్రహచార దోష నివారణ గురించి మీరు చేసేటువంటి పని ఉదయం ఆరు నుండి ఏడు గంటల లోపల గురుగ్రహానికి అభిషేకం గాని పూజలు గాని జరిపించి పదకొండు రొట్టెలు కాలభైరవుడు అనేటువంటి పేరు మీద కుక్కకి ఆ యొక్క రొట్టెలు తినిపించడం వలన మంచి ఫలితాలు ఈ రోజు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈ రోజు మకర రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి శని మరియు బుధుని యొక్క గ్రహస్థితి బావుగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉంటారు. వ్యవహార, వ్యాపార అభివృద్ధి, ఉద్యోగంలో అనుకూలత, తోటి వారి చేత మంచి ఫలితాలు కలిగి ముఖ్యమైనటువంటి యొక్క విషయాలలో మీరు జోక్యం చేసుకొని ఆ పనిలో విజయం సాధించగలరు. మంచి వారితో పరిచయాలు ఏర్పడి ఈ రోజు కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ రోజు కుంభరాశి ఫలితాలు. ఈ రోజు వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. మనస్సంతోషం, ఆనందం, ఉత్తేజం, ధైర్యం, దైవ సంపద కలిగి ఆనందంతో ఉండగలరు. ఎటువంటి సమస్యనైనా ఎదిరించగల శక్తి సామర్థ్యాలు ఈ రోజు మీకు కలిగి ఉంటారు. ధనలాభం, మిత్రవృద్ధి, వ్యాపారంలో గాని వ్యవహారంలో గాని మంచి ఫలితాలు కలిగి అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈ రోజు అధికమైనటువంటి లాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ రోజు మీనరాశి ఫలితాలు. ఈ రోజు వీరికి గురువు యొక్క గ్రహస్థితి మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఈ రోజు కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. అతిగా దూరం ప్రయాణంలో ఈ రోజు చేయకుండా ఉండాలి. కొద్దిగా విరోధాలు ఏర్పడేటువంటి గ్రహచార స్థితి ఉంది. మిత్రవైరం, దృష్టి దోషాలు కలిగి ఈ రోజు మానసికంగా వేద చెందుతూ ఉంటారు. కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని గురుగ్రహానికి మరియు చంద్రునికి అభిషేక పూజాదులు జరిపించి ఉదయం ఆరు నుండి ఎనిమిది గంటల లోపల ఈ యొక్క పూజలు జరిపించి బియ్యం, పప్పు, ఉప్పు, కూరగాయలు, దక్షిణ తాంబూలాలు ఇద్దరు బ్రాహ్మణులకి ఇచ్చి నమస్కారం చేసుకోవడం వలన మంచి ఫలితాలు ఈ రోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.